ఆ. అది ఇప్పుడు స్టేట్ వైడ్ ప్రాబ్లమా, లేకపోతే మన జిల్లా, లేకపోతే పాల్వంచ? కలెక్టరేట్ ఏమన్నా నంబర్ ఉందా? అది తెలుసుకుంటే అసలు ఏంటి ప్రాబ్లం, ఇప్పుడు కనీసం వీళ్ళకు ఏంటి అనేది అర్థం కావట్లేదు కదా, ఇబ్బంది అవుతుందిగా. ఉమ్, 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 ఉమ్. సరే సరేలే, తెలుసుకో. కలెక్టరేట్లో ఏమైనా నంబర్ ఉంటే తెలుసుకో. నేను కమిషనర్ గారితో మాట్లాడుతూ లోపు మాట్లాడిస్తా, ఓకేనా? ఆ, అది ఇప్పుడు స్టేట్ వైడ్ ప్రాబ్లమా, లేకపోతే మన జిల్లా, లేకపోతే పాల్వంచ? కలెక్టరేట్ ఏమన్నా నంబర్ ఉందా? అది తెలుసుకుంటే అసలు ఏంటి ప్రాబ్లం, ఇప్పుడు కనీసం వీళ్ళకు ఏంటి అనేది అర్థం కావట్లేదు కదా, ఇబ్బంది అవుతుందిగా. ఉమ్, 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 ఉమ్. సరే సరేలే, తెలుసుకో. కలెక్టరేట్లో ఏమైనా నంబర్ ఉంటే తెలుసుకో. నేను కమిషనర్ గారితో మాట్లాడుతూ లోపు మాట్లాడిస్తా, ఓకేనా?